ఒక చిన్న పల్లెటూరిలో పెద్ద వృక్షం మీద ఒక జంట పక్షులు నివసించేవి. అవి లవ్ బర్డ్స్, చిన్ని, మిన్ని అనే రెండు అందమైన పక్షులు. చిన్ని తెల్లగా ఉండేది, మిన్ని కొద్దిగా గులాబీ రంగులో మెరుస్తూ ఉండేది. వాళ్ళు బాగా ప్రేమించుకునే జంట. వారు కలసి రోజూ ఆకాశంలో విహరించేవారు. పూలు తినేవారు, కలకాలం కలిసే జీవించాలని కలలు కంటూ ఉండేవారు. వారి ప్రేమను చూసి చెట్లు, పక్షులు కూడా ఆశ్చర్యపోయేవి. ఒకరోజు మిన్ని మామిడి చెట్టు పైన గూటిని చూపించింది. చిన్ని, మనిద్దరం కలిసి ఇక్కడ గూడు కట్టుకుందాం, అంది. మిన్నీ నవ్వుతూ, బావుంటుంది. మన ప్రేమకు మన గూటికి ఇదే సరైన స్థలం, అన్నాడు. అక్కడినుంచి వారి గూడు కట్టడం మొదలైంది. చిన్న చిన్న తీగలు, వేపాకులు తీసుకొచ్చి ఎంతో కష్టపడి గూడు తయారుచేశారు. ప్రతిరోజు వర్షం వచ్చినా, గాలి బలంగా వీసినా, వాళ్ళు ఊరుకోలేదు. ఒకరోజు వేటగాడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. అతను పక్షులను బంధించాలన్న ఉద్దేశంతో బలమైన వల పెట్టాడు. మిన్ని దాన్ని గమనించి, చిన్నికి హెచ్చరించింది. కాని చిన్ని అప్పటికే ఆ వలలో పడిపోయాడు. మిన్ని గుట్టుగా ఎగిరిపోయి వేటగాడి ముఖానికి కొరికింది. అతను ఆపై వలని పడేశాడు. చిన్ని గుచ్చుకున్నా, మిన్ని తోడుగా ఉండి సంరక్షించింది. చిన్ని మిన్నీ నడుచుకుంటూ వాళ్ల చెట్టు దగ్గరికి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల్లో చిన్ని కోలుకుని తిరిగి ఎగరగలిగాడు. వాళ్ళు మళ్లీ అదే గూటిలో, మరింత ప్రేమతో జీవించడం మొదలుపెట్టారు.